చెట్లు బాగానే.
యా చెప్తావా? విజువల్ విజువల్ విజువల్
అనేది ఒకసారి అన్నకి.
ఒక వ్యక్తి సుండుపల్లి గ్రామ మండలంలో పెద్నేకల గ్రామంలో నేను విలేకరిని చెప్పుకుంటూ విలేకరి ముసుగులో భూదందాలు చేస్తున్నాడు. ఆ భూదందాలను భూ అక్రమాలను ఈరోజు మేము అడ్డుకుంటే మా మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ ఈ అతను కొనిన భూమిని ఏదైతే నేను కొన్నానని చెప్తున్నాను భూమి అది రీసర్వే జరిగి ఈ గత మూడు సంవత్సరాలైంది ఇప్పటికీ. అతను పాత ఖాతా నెంబర్ వేసుకొని దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇద్దరి వ్యక్తుల మధ్య ఉన్న ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఉన్న భూ వివాదంలో అతను తలదూర్చి ఆ భూ వివాదంలో ఒక వ్యక్తికి ఉన్న డబ్బు ఆర్థిక ఇబ్బందులను అతను ఆసరా చేసుకొని అతను ఆ ఆర్థిక ఇబ్బందులను ఆసరా చేసుకుని ఆ భూమి కొనుగోలు చేసి పాత ఖాతా నెంబరుతో తప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకొని ఈరోజు అతను తప్పుడు ఆరోపణలు చేస్తూ భూ దందాలను మేము అడ్డుకుంటే గత వైసీపీ ప్రభుత్వంలో మాదిరిగానే తెలుగుదేశం పార్టీలో భూదందాలు జరుగుతూ అంటే ఆ భూదందాలు మేము అడ్డుకుంటే మా పైన లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. ఇటువంటి ఆరోపణలు చేయడం తగదు. నీ దగ్గర నీకేమన్నా దాని మీద భూమి మీద మీరు తీసుకున్న భూమి కొనుగోలు చేసిన భూమి ఏమన్నా ఆన్లైన్ మీకు ఏమన్నా సబ్ డివిజన్ అయిందా? సబ్ డివిజన్ చేయంటే ఆ పేపర్లు ఎక్కడున్నా చూపించండి. ఆ మీకు ఇంతవరకు మీకు సబ్ డివిజనే కాలేదు. ఏ రెవెన్యూ దాంట్లో దాంట్లో రెవెన్యూ వాళ్ళు కానీ ఎవరు కానీ కానీ సబ్ డివిజన్ చేయలేదు. కేవలం అతని ఆర్థిక ఇబ్బందులు ఆసరా చేసుకొని అతని దగ్గర మీరు కొనుగోలు చేసి ఆ భూమిలో మిగతా భూమి మిగులు ఆ భూమిలో ఉన్న పద్నాలుగు ఎకరాల కాచాలను చూస్తే అది మా దృష్టికి వస్తే మేము దాన్ని అడ్డుకుంటే మా మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ నువ్వు ఒక వైసీపీ వ్యక్తివని తెలిసి మేము అడ్డుకుంటే మా మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నాం. ఇప్పుడు మీ తండ్రి గారు అయినటువంటి సుబ్బరామరాజు గత రెండు సంవత్సరాల క్రితము ఇరవై మూడు మందికి ఐపీ పెట్టినాడు. దాదాపు అరవై లక్షలు ఐపీ పెడితే నువ్వు ఒక సంవత్సరం తర్వాత నువ్వు భూమిని ఎలా కొనుగోలు చేసినావు?
ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు? మీ తండ్రి గారేమో ఐపీ పెట్టినారు, నీకేమో భూమి కొనుగోలు చేసిన, ఆ భూమి కొనుగోలు చేసిన డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? విలేకరు ముసుగులో ఇటాటి జందాలు నడపడం మంచిది కాదు. నీ దగ్గర నీ వెనకాల ఎవరు ఉండి వైసీపీ వాళ్ళు ఎవరు ఏ విధంగా మాట్లాడిస్తారో మాకు అన్నీ తెలుసు. వాళ్ళందరూ కూడా బయటికి తీస్తాము, నీ భూమి అక్రమాలను కూడా బయటికి తీస్తాము. భూ నువ్వు విలేకరు ముసుగులో ఏ అయితే దందాలు చేస్తున్నావో ఆ దందాలు కన్నా బయటికి తీసి ప్రజలకు వివరిస్తున్నాం. ఇటువంటి లేనిపోని ఆరోపణలు చేసే బాగుండదు. నీ దగ్గర ఏమన్నా నీ దగ్గర ఏమన్నా ప్రూఫ్స్ ఉంటే తీసుకురా, ప్రూఫ్స్ చూపించు మాకు, నేను ఈ విధంగా చేసినానే. ఇప్పుడు నువ్వు తీసుకున్న పాత ఎల్బీ నెంబర్లో ఖాతాలో నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకున్నావు, కొత్త నెంబర్ వచ్చి ఐదు తొమ్మిది వందల అరవై తొమ్మిది, నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకుంది పాత నెంబరు, అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకుని ఈరోజు మా మీద నిందలేస్తున్నావా? నీ భూ అక్రమాలు మేము అడ్డుకుంటే మా మేము దౌర్జన్యం చేసినామా? ఇటువంటి మాటలు చేయడం మంచిది కాదు నరసింహారాజు. నీ నువ్వు విలేకరు ముసుగులు ఈ దందాలు ఆపడం చేయడం మంచిది పద్ధతి కాదు. ఈ దందాలు ఆపాలని కోరుతున్నా. మీ పెద్ద గ్రామంలో
ఎన్ని ఎకరాలు?
అది మొత్తం అదే పద్నాలుగు ఎకరాలు. అతను ఏ పేపర్ న్యాయం అంటాడు, ఏదో పేపర్ అంటాడు, నేను ఏమైనా మాకు తెలియదు. నేను అంటాడు, నేను విలేకరు అంటాడు. విలేకరు ముసుగులు ఈ భూదందాలు చేస్తాడు. ఒక ఎకరా భూమిని కొనుగోలు చేసి ఆర్థిక సమస్యలతో ఉన్న అన్నదమ్ముల మధ్య ఉన్న ఆర్థిక సమస్యలను ఆసరా చేసుకొని అతని దగ్గర భూమిని తీసుకొని అక్రమ రిజిస్ట్రేషన్ గత మూడు సంవత్సరాల ముందు అది రీసర్వే జరిగింది. అప్పుడు ఎల్బీ నెంబర్ తొమ్మిది వందల అరవై తొమ్మిది వస్తే నువ్వు పాత ఖాతా నెంబర్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని ఈరోజు ఆ భూమిలో ఉన్న మిగతా భూమిని పద్నాలుగు ఎకరాలు కాచాలని ఒక భూమి కొనుగోలు చేసి ఒక ఎకరా కొనుగోలు చేసి పద్నాలుగు ఎకరాలను నువ్వు కాచాలని చూస్తే మేము అడ్డుకుంటే మా మీద లేనిపోయిన ఆరోపణలు చేస్తూ నువ్వు వైసీపీ ప్రభుత్వంలో మాదిరిగా తెలుగుదేశం ప్రభుత్వంలో భూ ఆక్రమణలు జరగాలంటే మీ దాన్ని అడ్డుకునే దానికి పోతే మీ మీద లే మా మీద లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నాం. నీ దగ్గర నీ వెనకాల ఎవరెవరు ఈ విధంగా మాట్లాడిస్తారో ఆ వాళ్ళను కూడా బయటికి తీస్తాము. నీ నువ్వు నీ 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 అక్రమాలు కూడా మేము బయటికి తీసి నేను బయటికి లాగుతాము. కాబట్టి ఈ ఇటువంటి ఆరోపణలు చేయడం నీకు తగదు.